America అధ్యక్షుడు donald Trump పేరు చెబితే చాలా మంది అమెరికా వాళ్ళు కూడా చీ అంటున్నారు. అలాంటి donald Trump తనకు ఆదర్శం అంటున్నాడు telugu hero nagarjuna. కాస్త డిఫరెంట్ గానే ఉండే nagarjuna Trump విషయంలో మరీ డిఫరెంట్ గా వెళ్తున్నారన్న విమర్శలు వస్తున్నా కూడా ఆయన మాత్రం తన మాటకు కట్టుబడే ఉన్నారు. అయితే Trump ఎందుకు తనకు ఆదర్శమో కూడా nagarjuna చెప్పారు. ఆయన చెప్పిన విషయం వింటే మాత్రం nagarjuna చేసిన దానిలో తప్పేమీ లేదని ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే మంచి ఎవరిలో ఉన్నా స్వీకరించడంలో తప్పులేదు కదా. ఇంతకీ nagarjuna Trump ను ఎందులో ఆదర్శంగా తీసుకున్నారో తెలుసా? సోషల్ మీడియాలో తన ఒపీనియన్లు వ్యక్తం చేయడంలో Trump చాలా క్లియర్గా ఉంటారు. nagarjuna కు అది బాగా నచ్చేసింది. తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా వ్యక్తీకరించడంలో Trump సూపర్ అన్నారు nag. సోషల్ మీడియా ద్వారా తన మనసులోని భావాలను Trump చాలా చక్కగా చెబుతారని, ఎన్నికల్లో ఆయన గెలవడానికి కూడా ఇదే కారణమని తెలిపారు. Trump స్ఫూర్తితోనే తాను కూడా ట్విట్టర్లో యాక్టివ్ అయ్యానని చెప్పారు. మన గురించి ఎవరో చెప్పడం కంటే మన గురించిన సమాచారాన్ని మనమే జనాలతో నేరుగా చెప్పుకుంటే బాగుంటుందని అన్నారు. nag తాజా చిత్రం ఓం నమో వెంకటేశాయ ఈ నెల పదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల అవుతున్న సందర్భంగా ఇక ట్వీట్లతో హోరెత్తిస్తానని ఆయన చెప్పకనే చెప్పినట్లు అర్థమవుతోంది.